హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ తొక్కు పచ్చడి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి, మామిడికాయల సీజన్ కాబట్టి అన్ని రకాల పచ్చళ్ళు మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్ వెనక్కి వెళ్ళి చూసినట్లయితే పచ్చిమిర్చి ఆవకాయ చాలా రకాలు ఉన్నాయండి. పచ్చి చింతకాయ ఆవకాయ, అలాగే ఉసిరికాయ ఆవకాయ, ఉసిరికాయ తురుము పచ్చడి చాలా రకాలు ఉన్నాయి. ఇలానే మన ఛానల్ వెనక్కంటా వెళ్ళాలి. అలాగే నిమ్మకాయ పచ్చడి కూడా ఉంది, చాలా రకాలు ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేసినట్లయితే అన్ని రకాల పచ్చళ్ళు కనిపిస్తాయి. ఇప్పుడు పెట్టబోయేది మామిడి తొక్కు. ఈజీగా అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు. మామిడికాయలు తీసుకుని ఒక నాలుగు మామిడికాయలు, పుల్లటి మామిడికాయలు వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తుడిచేసుకుని ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మనకి దొరికినప్పుడల్లా తక్కువ తక్కువ పెట్టుకున్నట్లయితే అన్ని రకాలు పెట్టుకోవచ్చు. ఇలా తర్వాత ఇలా సన్నగా తురిమేసుకోవాలి గ్లీటర్ తోటి. ఇప్పుడు మెజర్ చేసుకోవచ్చు. నాకు ఒక డబ్బాన రవ్వింది. డబ్బా కానీ గ్లాస్ కానీ కప్పు కానీ పెట్టుకోవాలి మెజర్కి. అప్పుడే మనకి ఉప్పు కారం కూడా ఎంత పడుతుందో కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. మనకి డబ్బాన రవ్వింది కదా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ముందు తాలింపు వేసేసుకుందాం. ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేయకూడదు, పల్లి ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. పచ్చళ్ళకి అవే బాగుంటాయి. సిమ్లో పెట్టుకుని మంటని ఇప్పుడు one by one oil heat అయిన తర్వాత వన్ బై వన్ వేసుకోవాలి. ముందు కొద్దిగా ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మనం తాలింపు వేసినప్పుడు ఆయిల్ మొత్తం చల్లగా అయిపోవాలన్నమాట. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. దానికోసం వెల్లుల్లిపాయల్ని ఇలా క్రష్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వాటి పలంగా వేసిన వేసే వేస్తే కనుక నూనెలో వేసేసరికి పేలుతాయన్నమాట. మనం కొంచెం పప్పు గుత్తితో కానీ లేదా చిన్న రోలు ఉంటుంది కదా, దానిలో కొంచెం క్రష్ చేసుకున్నట్లయితే పేలకుండా బాగా వేగుతుంది. వెల్లుల్లి ఫ్లేవర్ అంతా ఆయిల్లో పడుతుంది. లాస్ట్లో కొన్ని ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే కరివేపాకు కూడా కడిగిన తర్వాత ఆరబెట్టుకున్నది వేసుకోవాలి. ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. మనం వాడే గరిటెలు కానీ మన చేతులు కూడా తడి ఉండకూడదు అన్నమాట. అలా ఉన్నట్లయితేనే మనకి పచ్చడి నిలవ ఉంటుంది. తాలింపు అయిపోయింది కదా, దీనిలో మనం కావాలంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ తాలింపు పక్కన పెట్టేసుకుందాం చల్లారేలోపు. ఇప్పుడు ఈ తురుములోకి ఉప్పు కారం ఎంత పడుతుందో చూద్దాము. దీనిలో డబ్బా తీసుకున్నాం కదా, ఒక డబ్బాకి సగానికి కొంచెం పైకి వేసుకోవాలి. కొద్ది కారం ఎక్కువైనా ఏం ఏమవదు, కానీ తక్కువైతే కనుక నిలవ ఉండదు. అలాగే ఉప్పు పావు కప్పుకి కొంచెం తక్కువ, పావు డబ్బాకి కొద్ది తక్కువ వేసుకోవాలి.
ఉప్పు కావాలంటే చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆవు పిండి, ఒక అర టీ స్పూన్ వరకు మెంతిపిండి నేను ఒకసారి పొడి చేసి పెట్టుకున్నాను. మామూలుగా మీరు ఒకసారి చేసుకోవాలంటే కనుక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని వేయించేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం ఈ మసాలా పొడి వేసేసాక ఆవ పొడి వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నాకు గిన్నె కొంచెం చిన్నదవ్వింది, కొద్ది వెడల్పుగా ఉండే గిన్నెలో వేసుకుంటే, బేసిన్ లాంటి దాంట్లో వేసుకుంటే కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక మనం ఈ పచ్చడి తయారు చేసేటప్పుడు స్నానం చేసిన తర్వాత నీట్గా ఉన్నప్పుడే పెట్టుకోవాలి. చూడండి, తాలింపు బాగా చల్లారిపోయింది. తాలింపు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేయాలి, మొత్తం కలిసిపోయేటట్టు. ఆయిల్ ఇంకా పడుతుందంటే కనుక ఇంకొంచెం ఆయిల్ వెయిట్ చేసుకుని చల్లారిన తర్వాత వేసుకోవాలి. చూడండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, దోశ ఇడ్లీలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది పచ్చడి, పుల్ల పుల్లగా. దీన్ని ఇప్పుడు గాజు బట్టలో స్టోర్ చేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా పాడవదు, ఆరు నెలల వరకు నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. మరి ఎలా తయారు చేయాలో చూసాం కదా, మరి తప్పకుండా ట్రై చేసి చూడండి ప్లీజ్.